జై శ్రీరామ్. Geetha Murthy talksకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్ప్రౌట్స్తో బ్రెడ్ స్ప్రౌట్స్ రెండు కలిపి చేసేది చూపిస్తున్నాను. ముందుగా నేను కొద్దిగా బటర్ వేస్తున్నాను. ఈ బటర్లో శనగలు, పెసర్లు రెండు కలిపి మొలకెత్తినవి దీంట్లో వేస్తున్నాను. మిగిలిన ప్రొసీజర్ అంతా కూడా నేను చూపిస్తాను మీకు. దీంట్లో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కీరా పొట్టుతో సైతంగా కీరా తురిమింది ఇది. క్యారెట్, టమాటా ముక్కలు, ఈ మూడు వేసినాను. దీంతోపాటు కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తాను నేను దీంట్లో. కొద్దిగా పచ్చిమిర్చి పేస్టు రెండింటిని కలిపేసి మనం పిల్లలకి సాయంత్రం పూట కానీ ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ కానీ ఇది మామూలుగా ఇలాగే కూడా ఇచ్చి తినిపించినా కూడా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. చాలా హెల్దీ స్నాక్ కింద మనం ఇవ్వచ్చు ఇది. మీకు పచ్చిమిర్చి వేయడం ఇష్టం లేని వాళ్ళు మిరియాల పొడి వేసుకోవచ్చు. దీంట్లో ఇది మనకి బ్రేక్ఫాస్ట్ కింద లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం బ్రెడ్తో పాటు కలిపి తినడానికి కూడా పనికొస్తుంది. సాయంత్రం పిల్లలకి వేడివేడిగా ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా తిని ఆరోగ్యంగా ఉంటారు. కొద్దిగా నిమ్మరసం పిండుతున్నాను నేను. ఒకటే టైప్ కాకుండా కొంచెం రకరకాలుగా చేసినట్టయితే పిల్లలు ఇష్టపడతారు. కలర్ కాంబినేషన్ అనేది చాలా చూస్తుంటారు పిల్లలు, ఎందుకంటే టీవీ యాడ్స్ బాగా వస్తుంటాయి కాబట్టి అట్రాక్ట్ అవుతుంటారు. చిప్స్ అలాంటివి, బర్గర్లు, పిజ్జాలు ఇచ్చేదానికన్నా ఇచ్చినట్టయితే ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు ఏది ఉన్నా కూడా మనం వేసుకొని ఇచ్చినట్టయితే ఇంకా కూరగాయలు కూడా వేరే క్యాబేజ్ కానీ ఆలు కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇది చేసిస్తే పిల్లలు తిని ఆరోగ్యంగా ఉంటారు.